నీ కులం నా కులం ఈడ టాపిక్ ఏడు వస్తుంది? కులాలతోటి కొట్లాటలు అయితలేవు కదా.
లేదు.
ఏడైతే అవుతున్నాయి, కులాలపై వివక్ష చూపించే చాలా చోట్ల అవుతున్నాయి. అక్కడ తోలు తీస్తాం హిందువులు. ఎవడన్నా అగ్ర కులం అని చెప్పి ఎవడన్నా మాట్లాడితే డెఫినెట్గా నా దృష్టికి తీసుకురండి. ఆల్రెడీ 2-3 కేసులలో నేను పోయినా, గుళ్ళకు రాని అది రాని అంటే తోలు తీస్తాం. అది కాకపోతే డీటెయిల్స్ నాకు రావాలి.
ఓకే.
డీటెయిల్స్ వస్తే డెఫినెట్గా స్పందిస్తారు.
నేను ఇప్పటికీ ఉందంటారా అన్న?
అందరం ఉన్నది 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 అక్కడక్కడ జరుగుతుంది. నేను ఏదో లేదని నేను ఇంతకుముందు అనుకున్నా కానీ ఉన్నది అక్కడక్కడ జరుగుతుంది.
ఓకే. మరి ఇంత అవేర్నెస్ వచ్చిన తర్వాత అందరు హిందువులే అని చెప్పి.
చెప్పందుకొని కొట్టమంటున్నా, ఎవడైతే అగ్రకులము అని చెప్పి నాటకాలు మాట్లాడతాడో అగ్రకులం అంటే ఉగ్రకులం కిందికి లెక్క ఇక మరి.
ఓకే.
అట్లాంటి మాటలు మాట్లాడితే ఎవడైతే అట్లాంటి మాటలు మాట్లాడుతాడో మేము అగ్రకులం అంటే నువ్వు ఉగ్రవాదివి. ఈ హైందత్వంలో దళితుల పాత్ర చాలా పెద్ద పాత్ర ఉంది. హైందత్వంలో దళితుల పాత్ర లేని హైందత్వం ముందుకు పోదు. దళితులతో కలిసి పనిచేయాల్సిన అవసరం ఉన్నది. అలా ఇక్కడ దళిత సోదరులకు అన్యాయం జరిగినా ఊరుకునే ప్రసక్తి లేదు. నాకు పర్సనల్గా డీటెయిల్స్ పెడితే మాత్రం డెఫినెట్గా అక్కడికి రానికి ప్రయత్నం చేస్తా, డెఫినెట్గా స్పందిస్తా, లేదంటే నా టీంని పంపిస్తా.
Okay. Okay. And Bharatiya Janata Party ఫైనల్గా జూబ్లీ హిల్స్లో జెండా ఎగురుతుందా?
100% ఎగురుతుంది.
మరీ మరీ అడుగుతున్నా,
మరీ మరీ అంటే డెఫినెట్గా ఎగురుతుంది. ఈ నా కుట్రలు తిప్పికొట్టే ప్రయత్నం చేస్తాము, గట్టిగా పని చేస్తాము, సీరియస్గా ఉన్నాము జూబ్లీ సీటుపై.
ఎందుకంటే ఇప్పుడు ఎంఎం కాంగ్రెస్ సపోర్ట్ చేస్తే.
ఎట్లయినా చేస్తారు వాళ్ళు. వీళ్ళు సంకలు నాకుతారు, వీడు వాని సంకలు నాకుతారు, ఇది కామనే కదా.
ఓకే.
ఇద్దరి మధ్యలో ఇద్దరు సంకలు నాకుతారు, brs. ఇంకా దాంట్లో అనుమానం పడాల్సిన అవసరం లేదు. ఇది దేంట్లో డెఫినెట్గా నేను తిరుగుతా, మా పార్టీ తిరుగుమంటే తిరుగుతా, డెఫినెట్గా
సో చికోటి పాత్ర ఎంతవరకు ఉంటుంది జూబ్లీ హిల్స్ గెలుపు విషయంలో? ఓకే.
తిరుగుతాము. ఉన్న జరుగుతున్న అన్యాయాన్ని ఎదురిస్తాము, ప్రజలకి దృష్టికి తీసుకెళ్తాము, ఏమేమి జరుగుతుంది, ఏమేమి స్కాములు జరుగుతున్నాయి, వీళ్ళంతా కుట్రలు ఎట్లా వంతురు అనేది చెప్పడం
అంటే యోగి లాంటి వాళ్ళు telangana కు రావాలన్నది చాలా మంది
డెఫినెట్గా చాలా అవసరము. యోగి లాంటి వాళ్ళు telangana కాదు మొత్తం భారతదేశంలో యోగి లాంటి వాళ్ళు ఉండాలి.
ముందు telangana చూద్దామన్న ఎవరు లేరన్న ఇప్పుడు చూసుకున్నట్టయితే.
ఉంటే టెర్రరిస్టుల ఎవరు లేరు అంటే మీరంటే కాదు కదా, ఓవర్ నైట్ పుట్టరు కదా. యోగి గారు కూడా ఓవర్ నైట్ వచ్చిన స్టార్ కాదు కదా, ఆయన ఎంతో కష్టపడి దక్కలు ముక్కలు తిని పైకి వచ్చిన ఆయన. డెఫినెట్గా ఆయనను ఇన్స్పైర్ చేసుకోవాలి, ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇక్కడ కూడా తయారు కావాలి.
ఓకే.
యోగి లాంటి వాళ్ళు ప్రతి ఒక్క హిందూ కావాలి, శివాజీ లాంటి వాళ్ళు ప్రతి ఒక్క హిందూ కావాలి. అప్పుడే మన ధర్మాన్ని రక్షించుకోగలుగుతాం, మన దేశాన్ని రక్షించుకోగలుగుతాం. ఇలా మన ధర్మం పట్ల ప్రేమ ఉన్నోనికి అసలు సిసలైన దేశభక్తుడు.
అవును. అంటే అసలు దేశభక్తి తగ్గిపోయిందని ఎక్కడ చూసినా కూడా ఏదో 15 ఆగస్టు అన్న 26 జనవరి అన్నా కూడా ఎంజాయ్ చేస్తున్నారు అన్న.
అంటే ప్రజలు స్వార్థవంతంగా పోతురు కాబట్టి రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. ప్రజలు ఎప్పుడైతే స్వార్థాన్ని వీడతారో, స్వార్థం ఉండు ఒక 80% మన కుటుంబం గురించి చేయి, 20% దేశం గురించి చేయి, 20% ధర్మం గురించి, అప్పుడు కానీ దేశాన్ని
మనం ఇట్లా చెప్తే పని పాటలు లేదు కాబట్టి ఇట్లా చెప్తున్నారు అంటారు.
వాళ్ళ ఇగో నువ్వు ఏం చేసినా మంచిగా నడిచినా అంటారు, చెడ్డగా నడిచినా అంటారు. నువ్వు పెద్ద మంచి షర్ట్ వేసుకొని పోతే వీడు చూడు బలిసి అంత షర్ట్ అవసరం అంటాడు. మామూలు లేని వస్తే లేనోడా వీడు?
వీడు లేనోడు కాదు కదా, పెట్టు మంచి బట్టలన్నా మంచిగా వేసుకోవచ్చు కదా అని అడుగుతారు. నువ్వు పోయి ఒక సాయం చేస్తే, నువ్వు ఒక పూట అన్నం పెడితే వాడు అన్నం ఎందుకు మందు కూడా కావాలని అడుగుతాడు. అంటే తృప్తి లేదు మేజర్గా.
ఓకే.